స్వామి సార్తో నాకు పరిచయము, నేను జాయిన్ కాగానే ఫస్ట్ పరిచయం స్వామి సార్తోనే అయింది. ఎందుకంటే ఇద్దరం కూడా కేటీపీఎస్లో ఒకటే, మన బి స్టేషన్లో జనరేటర్ డెస్క్ మీద ఒక 5th station 6th station రెండిట్లో చెరకొరం ఇద్దరం చూసుకునే వాళ్ళము. అప్పుడు ఉండేటువంటిది, అప్పుడు కాంపిటీషన్లో కూడా జనరేటర్ డెస్క్లో ఉన్నప్పటికి కూడా స్టడీ పర్పస్లో కూడా బుక్స్ తెచ్చుకొని చదువుకునేటువంటి సందర్భాలు అక్కడ జరిగినటువంటి. అక్కడ డ్యూటీ అండ్ స్టడీ రెండు కూడా ఎట్ ఏ టైంలో జరిగేది. సో ఆ విధంగా జరిగినటువంటి పరిచయం చాలా. ఆ తర్వాత నల్గొండ, తర్వాత ఇక్కడ మేజర్గా సెంట్రల్ సర్కిల్లో సార్ దగ్గర నుండి నేనే ఎస్సీగా చార్జ్ తీసుకున్నాను. మెట్రో జోన్ సార్ మెట్రో జోన్లో ఉన్నారు. సో ఏ ఇష్యూ అయినా కానీ కాక అందరు చెప్పారు చాలా కూల్గా. అయితే ఎనీ ఇష్యూ అంత కూల్గా, ఏది సమస్య ఉన్నట్టుగా ఏది ఉండేది కాదు. బట్ ఏ ఇష్యూ అయినా కానీ కూడా చాలా సింప్లిఫైడ్గా క్లోజ్ అయిపోయేది. సో ఆ సందర్భంగా నేను కొన్ని అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ మీద కూడా డిస్కస్ చేస్తే అదేమున్నదబ్బా ఇలా చేస్తే చాలు అని చెప్పేసి చెప్పి ఆ ఇష్యూస్ అన్ని మళ్ళీ తిరిగి రాకుండా జరిగినటువంటి సందర్భాలు చాలా జరిగినాయి. సెంట్రల్ సర్కిల్లో అయినటువంటి టైంలో మన సిఎండి గారు వచ్చిన తర్వాత చాలా విపరీతంగా సారు నేను కలిసేసి ఈ అసెంబ్లీ కానివ్వండి, అసెంబ్లీ రాజ్భవన్ అండ్ ఇదంటున్నారు కానీ రాజ్భవన్లో ఇప్పటివరకు చాలా ప్రోగ్రామ్స్, ప్రెసిడెంట్ ప్రోగ్రామ్స్, తర్వాత ప్రైమ్ మినిస్టర్ ప్రోగ్రామ్స్, తర్వాత వెరీ వివిఐపి ప్రోగ్రామ్స్ చాలా ఉన్నప్పుడు సారు నేను కలిసి అక్కడ చేశాము. ఆ సందర్భంగా అక్కడ ఉండి ఏ విధంగా అని టెన్షన్ పడ్డా కానీ కూడా కూల్గా కంప్లీట్ చేసుకునేటువంటి సందర్భాలు జరిగినాయి. సార్ యొక్క ఎంకరేజ్మెంట్ ఆ విధంగా ఉండేది, ఆ విధంగా చేశాము. మీకు రిటైర్మెంట్ లైఫ్ ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను ఆల్రెడీ రిటైర్ అయ్యాను, మీరు రేపటి నుండి మా బ్యాచ్లో చేరతారని చెప్పేసి welcome చెప్తున్నాను. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది, ఈ యొక్క మన ఎనీ పర్సన్ మన దగ్గర సక్సెస్ అవుతున్నారు అంటే ఫ్యామిలీ యొక్క ప్రోత్సాహం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్.
కాబట్టి వాళ్ళ మిస్సెస్కి, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా మరొకసారిగా నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు లేకుండా మనం ఇక్కడ ఆఫీస్లో సక్సెస్ అవుతామని చెప్పేసి మాత్రం నేను అనుకోను. కాబట్టి వాళ్ళు తర్వాత ఉండేటువంటి చక్కటి వాతావరణం అంతా కూడా హ్యాపీగా ఉంటేనే మన సక్సెస్ఫుల్. సార్ చాలా చాలా ప్రాజెక్ట్స్లలో కూడా అన్ని రకాలుగా సక్సెస్ఫుల్గా చేసేసి అందరితోనే అభినందనలు అందుకుంటున్నాడు. అదేవిధంగా కంటిన్యూ కావాలని కోరుకుంటున్నాను సార్.